ప్రభునందు ప్రియులైన మీ అందరికీ ప్రభు యేసుక్రీస్తు నామమున శుభములు తెలియజేయుచున్నాను. దేవుడు మనందరినీ దీవించునుగాక. ఆమెన్. మంచిది ప్రియులారా, నిన్నటి వరకు మనం క్రిస్మస్ వర్తమానాలు విన్నాము. ఈరోజు జనరల్గా ఇంకా వేరే వాక్య భాగాల్ని మనము ధ్యానం చేస్తున్నాము. సామెతల గ్రంథం మూడవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు. నా కుమారుడా, నా ఉపదేశమును మరువకుము, నా ఆజ్ఞలను హృదయపూర్వకముగా గైకొనుము. అవి దీర్ఘాయువును సుఖజీవముతో గడుచు సంవత్సరములను శాంతిని నీకు కలుగజేయును అని లేఖనంలో రాయబడింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ దేవుడు నరులతో మాట్లాడుతున్నటువంటి విషయం, దేవుడు మనుషులతో మాట్లాడుతున్న విషయం బైబిల్ గ్రంథంలో ఈ రీతిగా రాయబడింది. నా కుమారుడా, నా ఉపదేశమును మరొకము. ఈ బైబిల్ గ్రంథం అంతా కూడా దేవుని ఉపదేశం, దేవుడు మనుషులకు బోధించినటువంటి విషయాలు, ఈ భూమి మీద జరిగినటువంటి చరిత్రతో కూడినటువంటి కొన్ని సంగతులు ఇందులో వ్రాయబడ్డాయి. సరే, దేవుని ఉపదేశము మరొకము, నా ఆజ్ఞలను హృదయపూర్వకముగా గైకొనుము, అవి దీర్ఘాయువును సుఖజీవముతో గడుచు సంవత్సరములను నీకు దయచేస్తాయి అని దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రియులారా, ఆయుష్ అనేది దేవుని చేతిలో ఉంది, ఆరోగ్యము దేవుని చేతిలో ఉంది. ఏ మనిషి తనను తాను బ్రతికించుకోలేడు. అలా బ్రతికించుకునేవారైతే ఒకవేళ డబ్బున్నవారు బ్రతికించుకుందరేమో, చనిపోకుండా ఉండేవారేమో, ఒకవేళ జ్ఞానమున్నవారే బ్రతికుండేవారు, మిగతా వారు చనిపోయేవారేమో. కాబట్టి అసలు మనిషి చేతిలో ఆయుష్ అనేది లేదు, అది దేవుని చేతిలో ఉంది. అయితే ఆ ఆయుష్ కొంత మనం పొందే అవకాశం దేవుడు ఇక్కడ చూపిస్తున్నాడు. ఏ రీతిగా మనం దీర్ఘాయువును మనం పొందగలము అని అంటే, మరి ఇక్కడ రాయబడిన వాక్యములో నా ఆజ్ఞలను హృదయపూర్వకముగా గైకొనుము, అవి దీర్ఘాయువును నీకు దయచేస్తాయి. అవును, భూమి మీద ఫస్ట్ ఏ మనిషి అయినా ఏం కోరుకుంటాడు అనంటే బ్రతకాలని కోరుకుంటాడు. ఎక్కువ ఆయుష్ కలిగి ఉండాలి, ఆరోగ్యం కలిగి ఉండాలని మొదట కోరుకుంటారు. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు కదా. ఫస్ట్ సజీవంగా ఉండాలి, రెండవది ఆరోగ్యం ఉండాలి, ఆ తర్వాత నెమ్మది, సమాధానము, డబ్బు, అధికారం, ఆస్తి ఇవన్నీ కూడా తర్వాత. కానీ ఏ మనిషి అయినా ముందు బ్రతకాలని కోరుకుంటారు. ఎవరో బాగా కష్టం వచ్చిన వాళ్ళు, సమస్య వచ్చిన సమస్యలు వచ్చిన వాళ్ళు, ఇక నేను చనిపోతేనే దీనికి జవాబు కలుగుతుంది, నేను బ్రతికుండి నేను ఈ సమస్య తట్టుకోలేను అనుకునే వాళ్ళు కొంతమంది ఆత్మహత్య చేసుకుంటారు. అది మహాపాపం, అది చేయకూడదు. కానీ ఏ మనిషి అయినా కూడా మనిషి బ్రతకాలి అని కోరుకుంటారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అయితే ఆ ఆయుష్ అనేది ప్రియులారా, మరి దేవుని యొక్క వాక్యం చెప్తా ఉంది. ఈ బైబిల్ గ్రంథంలో రాయబడినటువంటి ఆజ్ఞలు, ఆజ్ఞల్లో రెండు రకాలుగా ఉంటాయి. ఒకటేమో మంచి చేయాలి అనే ఆజ్ఞ ఉంటుంది, రెండవదేమో చెడు చెయ్యకూడదు అనే ఆజ్ఞ ఉంటుంది. ఇది ఆజ్ఞనే, అది ఆజ్ఞనే. చాలా ఆజ్ఞలు ఉన్నాయి బైబిల్లో. ఆ ఆజ్ఞలన్నీ ఎలా ఉంటాయంటే మంచి చేయాలి, మంచి చేయాలి, మంచి చేయాలి. ఆ మంచి కూడా మనం అనుకున్న మంచి వేరు, దేవుడు చెప్పే మంచి వేరు. మనం అనుకునే మంచి ఒక్కొక్కసారి ఒక బీదవాడు ఉన్నాడు, ఆ బీదవాడు ఆకల్లో ఉన్నాడు, నేను ధనవంతునికి దగ్గర కొట్టేసి ధనవంతుని దగ్గర దొంగిలించి బీదవానికి పెడతాను, ఇది మంచే కదా అని మనం అనుకుంటాం. దేవుడు అలా చెప్పడు. నువ్వు కష్టపడి సంపాదించిన దానిలో ఆ బీదవాడికి ఇంత అన్నం పెట్టు అంటాడు. కానీ డబ్బున్నవాడి దగ్గర దొంగిలించి డబ్బు లేనివాడికి పెట్టు అనేది అది మానవ నీతి, దేవుని నీతి కాదు. కాబట్టి దేవుని ఆజ్ఞలు బైబిల్ గ్రంథం ఏం చెప్తున్నాయో ఆ ఆజ్ఞలను చదివి మనము ఆ రీతిగా ఫాలో అయితే మరి దీర్ఘాయువు కలుగుతుందంట. దేవునికి స్తోత్రం. భూమి మీద ఏమి చేసి ఆ ఆయుష్ మనం సంపాదించలేం. ఏమండి, ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు ఎక్కువ కాలం బ్రతకడానికి, రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ వాటన్నిటికంటే ముఖ్యంగా దేవుని ఆజ్ఞలు పాటించడంలోనే ఆయుష్ పెరుగుతుంది. దానితో పాటు సుఖజీవముతో గడుసు సంవత్సరములను. ఏమండి, రేపేమి సంభవించును మనకు తెలియదు. కానీ దేవుడు అంటున్నాడు, నా ఆజ్ఞలు గైకుంటే మీకు సుఖజీవముతో గడుసు సంవత్సరాలు ఇస్తాను. ఆయుస్సు కలిగి ఉన్నారు చాలామంది, కానీ వారికి సుఖం లేదు, వారికి నెమ్మది లేదు, వారికి సమాధానం లేదు, వారి వ్యక్తిగత జీవితంలో ప్రశాంతత లేదు. ఎంతోమంది ఇల్లు విడిచిపెట్టి పారిపోయిన వారు, ఎంతోమంది జైలు పాలైపోయిన వారు, ఎంతోమంది అధికమైన రోగాల పాలైపోయిన వారు, ఎంతోమంది అందరిలో ఉండి ఒంటరిగా ఒంటరితనాన్ని అనుభవించేవారు, ఇలా రకరకాలుగా ఎంతోమంది ఇబ్బంది పడుతున్న వారు చాలామంది ఉన్నారు. కాబట్టి ప్రభువు మాట్లాడుతున్నాడు, ఈ బైబిల్ గ్రంథంలో ఉన్న వాక్యాన్ని ఏది తప్పు అది తప్పు చేయకూడదు, ఏది మంచి అది మంచి చేయాలి. దేవుడు చెప్పిన మంచి అలా చేస్తూ ముందుకు సాగే వ్యక్తులు నిజంగా దేవుని కృప వలన ఆయుష్ పొందుతారు, ఆరోగ్యం పొందుతారు, సుఖజీవముతో గడుచు సంవత్సరాలను దేవుడు అనుగ్రహిస్తాడు. మరి అంత మాత్రమే కాకుండా శాంతి నీకు కలుగజేస్తాడట. శాంతి, నెమ్మదిని దేవుడు కలుగజేస్తాడు. కాబట్టి ఇటువంటి ఆయుష్, ఇటువంటి ఆరోగ్యం, ఇటువంటి శాంతి సమాధానాలు మీరు పొందడానికి మరి ఒక మాటను చెప్పలేను, కానీ బైబిల్ చదవండి. బైబిల్ చదువుతున్నప్పుడు అక్కడ అర్థమవుతూనే ఉంటుంది ఏది చెడు ఏది మంచి అనేది అర్థమవుతూనే ఉంటుంది. అక్కడ చెడుని చెడుగానే రాయించి పెట్టాడు దేవుడు, మంచిని మంచిగానే రాయించి పెట్టాడు. ప్రతి మంచిని మనం ఫాలో అవుతుంటే చెడును విడిచిపెట్టి తప్పకుండా దేవుడు ఆయుషిస్తాడు, సుఖమిస్తాడు, ఆరోగ్యమిస్తాడు, శాంతిని దయచేస్తాడు. దేవుడు ఇటువంటి దీవెనలు నాకు, మీకు, మనందరికీ దయచేయునుగాక. Amen. God bless you. Amen. ప్రార్థన చేస్తాను. ప్రేమగల తండ్రి, మీకు వందనాలు. ఈ మాటలు విన్న బిడ్డల్ని దీవించండి. ప్రతి ఒక్కరికి నిండు ఆయుష్, ఆరోగ్యము, క్షేమము, నెమ్మది, సమాధానం ఇవ్వండి. వారి వారి కుటుంబాల్లో ఉన్నటువంటి వ్యాధి, బాధ, బలహీనతలు, సమస్యలు తొలగిపోయి ప్రతి ఒక్కరు వారి కుటుంబాల్లో నెమ్మది పొందినట్లు సహాయం చేయండి. దేవా, నీ రాసిచ్చినటువంటి ఈ బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి సత్యాన్ని బిడ్డలు గ్రహించి వెంబడించడానికి సహాయం చేయండి. మీకే మహిమ చెల్లిస్తూ యేసునామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. గాడ్ బ్లెస్ you ప్రియులారా.
దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఈ వాక్యాన్ని షేర్ చేయండి, ఇతరులతో పంచుకోనండి. మీ ప్రార్థన అవసరతలు కామెంట్ బాక్స్లో రాయండి, మీ కొరకు ప్రార్థన చేస్తాము. నా ప్రోత్సాహం కొరకు ఒక లైక్ కొట్టండి. Thank you, God bless you. ప్రభు చిత్తమైతే మరలా రేపు కలుసుకుందాం.